సంగు సంగు, నాకు నాగుకు మధ్యనున్న పేచి తీరిపోయింది సంగు, తీరిపోయింది. రేపటి నుండి,
రేపటి నుండి
ఈ రోజు రాత్రి, ఆ రోజు రాత్రి పండు వెన్నెలలో పాదుషా కోటపై
అబ్బో
ఫకీరు కౌగిలిలో వ్రాలిపోతుంది సంగు, వ్రాలిపోతుంది.
ఎవరు?
నాకు నా ప్రేయసి నాకు
అబ్బా ఎంత ఆశ పకీరు.
ఆ సంగు ఆలస్యం చేయక అమృతపానం నాకిచ్చి నీవు అమరనాట్యం చేయవే, అమరనాట్యం చేయ.
ఎవరు? నేనా? చెయ్యను.
నాట్యం చేయవే నర్పస్వ అంటే నటన చేస్తున్నావు కదే, చేయి.
పాడు. పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట, పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట. కరవాలను విసిరితే ఇలకో ఇలకోయునా, కొరడా తడిపించితే కుసుమం విరబోయునా. కరవాలను విసిరితే ఇలకో ఇలకోయునా, కొరడా తడిపించితే కుసుమం విరబోయునా. మది మక్కడలాగంది మమకారం అధికారం కాదోయి అనురాగం కావా.
అబ్బా! మంటలు అబ్బా! మంటలు మంటలు అబ్బా!
మంటలా మంటలా ఎక్కడ మంటలు?
అవును అవును, నా శరీరం అంతా నా శరీరం అంతా చిత్తులో వేసి దహించినట్లు ఉంది మంటలు. అబ్బా!
ఫకీర్, ఏమిటి ఫకీర్ మంటలు ఏమిటి? నాకు అర్థం కావటం లేదు.
అవును అవును, నా ప్రాణమున్న చిలుకకు నరగాలు తగిలితే గాని నాకు ఈ మంటలు పుట్టవు. అవును, నా ప్రాణ రహస్యము నీకు నాకు తప్ప మరెవరికి తెలియదు. చెప్పు, నీవెవరికి చెప్పావో చెప్పు
ఫకీర్ నా మాట విను, నా మాట విను ఫకీర్.
చెప్పు.
అయ్యో నా మాట విను. నేను కాదు ఫకీర్, నేను కాదు. మొన్న సొంత సమయంలో ఆ సంగు ఆ నాగమ్మకి ఏమన్నా చెప్పావో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. కానీ సంగు నీ వంటి ద్రోహి మాత్రం కాదు, అది గుర్తుపెట్టుకో.
అవును, ఆ నాగుకే చెప్పాను. ఆ త్రాచుపామే ఈ పగకు తలపెట్టింది. ఆ త్రాచుపామే ఆ నాగే ఈ పగకు తలపెట్టింది.
నాగమ్మ నాగు పామును నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, నా మాట విననేంటి చూసావుగా.
తిరిగి గుడ్డ ఎప్పుడూ అపశకరములే.
అది కాదు ఫకీర్, నా మాట ఇప్పటికైనా విను.
నిన్ను మార్చి మసి చేసుకుంటే కానీ నాకు ఈ మంటలు తగ్గవు. నీవు ఇప్పుడే పకీరు కోట గుమ్మమున కోతి పిల్లవై కావలి కాస్తుండు. ఓం హ్రీం హ్రీం కాపాలి. నీవు మన మాయా యోధులను వెయ్యి మందిని తీసుకొని పోయి ఆ నాగును పట్టి నరికి కాకులకు గద్దలకు వేయి. ఓ జరు
పకీరు ఇంకా వచ్చని ముద్దు వీరయ్య నీ ప్రాణములకు మంగళమ్మా.
వీరయ్య,
ఆగమిచ్చ ఇంకేటికి కదిలిపోటు.
వీరయ్య, నీవా నాయన? ఆ చిలుక నీకెక్కడిది? ఆ చిలుక ఇలా ఇచ్చివే నాయన.
ఈ చిలక కావాలన్నా పకీరు?
అవును వీరయ్య, అందులో నా ప్రాణం ఉంది. నేను చచ్చిపోతే మీ అవ్వ తంబళ్ళి పెద్దికి డబ్బు ఎవరిస్తారు? ఇలా ఇచ్చి.
నోర్మై తుచ్చుడా, నీ డబ్బు తమ్మలు పెద్ద కాదు, నీ ప్రేసు సంగతించుకో. ఇంకా పేలుతువా దీని పీక ఇప్పుడు
వీరయ్య, వీరయ్య, ఆగు ఆగు వీరయ్య, నీవు వీరయ్యవు కావా?
కాదు. నీ పాలిట ఏముంది? బాలనాగం ఏకైక కుమారుడును బాలవర్ధిరాజు.
నాకు కుమారుడివా?
అవును
బాలవర్ధివా? నాయన, ఆ చిలుకని ఇలా ఇచ్చి నీ తల్లిని నీవు నిరభ్యంతరముగా తీసుకొని పో. ఇలా ఇచ్చివే నాయన.
పకీరు, ఈ బాలవర్ధి వచ్చినది నా తల్లిని తీసుకుపోవటం కాదు, నీ నీ శవం మీద పర ప్రాణ నాట్యం చేసినా కూడా. ఇదిగో పకీరు, ఇటురా. అదిగో అక్కడ బంధింపబడి ఉన్న నా తండ్రులను వారి సైన్యమును సైన్యములో చేయము.
ఏమిటి బాలవర్ధి? చేయను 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 చేయను.
చేయవా? చేయవా? చేయవా?
బాలవర్ధి చేస్తున్నాను చేస్తున్నాను నాయన, చేస్తున్నాను. ఓం హ్రీం హ్రీం. అరుగో మీ తండ్రులందరూ సజీవులుగా లేచి నిలబడి ఉన్నారు.
తండ్రి ఆగుడు, వీడి ప్రాణములు నా చేతిలో ఉన్నవి, నీ ప్రాణం సిద్ధం కండు. పకీరు, అదిగో ఆ గుట్టల మీద వైపు ఆకులాడుతున్న తేలను మండలను మరలా మనసాకృతులు లేచినట్లు చేయము. కానేమో
ఓం హ్రీం హ్రీం
పకీర్, గో ఈ కోటని నీరు చేయము.
ఓం హ్రీం హ్రీం.
పకీర్, నీవు చేసిన పాపములకు ఒక్కసారి ఆ పానుగంటి పరమేశ్వరుని నమస్కరించి ప్రచాంతపం.
అవును నాయన, నేను చేసిన పాపాలకు ఆ పరమేశ్వరుడు నమస్కరిస్తున్నాను. నాలాగా మహత్తరమైన సాధనాలను మంచికి ఉపయోగించక నాలాగే స్వార్థానికి విశ్వ వినాశనానికి ఎవరు వినియోగిస్తారు? వారందరికీ నాలాగే అధంపతనము సర్వనాశనము తప్పదని గుర్తుండేదానికి నా గోని ఈ నాగళ్ళ ముడుపు కట్టే నా గోరు నియమించు నాయన. ఇదే నే కోరుచున్నది. యావ జీవితము తప్పించిపోయిన ఈ ఆత్మకి విశ్రాంతి కల్పించిన ఆయన. నన్ను చంపివేయి, నన్ను చంపివేయి.
ఫకీర్ ఫకీర్, ఇదిగో నువ్వు చేసిన పాపము.